రామనగర్
డోర్ది
రైట్కి చక్కగా రామనగర్ లేరా సార్? సాహెబ్ నగర్ నుంచి వస్తే ఇట్లా. సాహెబ్ నగర్ రోడ్. ఏమో వినాయక చవితి వరకు ఇక దగ్గరకు వస్తున్నాయి ఇక. ఇక్కడ ఏడ లేదా ఓ దగ్గర ఉందా?
ప్యాకింగ్ ఇది అన్లోడింగ్ అవుతుంది. థర్డ్ ఫ్లోర్ లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ ఉంది సార్. కస్టమర్ సార్ ఎట్లా ఉంది సార్ ప్యాకింగ్ మంచిగా ఉందా?
హలో.
ఇది కస్టమర్తో మాట్లాడిపిస్తాను ప్యాకింగ్ ఎలా ఉంది ఏంటిదని. వైజాగ్ టు హైదరాబాద్ వచ్చే విధంగా అన్లోడ్ అవుతుంది చూడండి. ప్యాకింగ్ చూడండి ఎట్లా ఉంది నీట్గా. టోటల్ కాటన్ బాక్స్ ఇలా ఉంటుంది ప్యాకింగ్. థర్డ్ ఫ్లోర్ కదా నా అన్లోడింగ్?
Third floor.
Third floor unloading Vizag to Hyderabad. ఇక్కడ ఏరియానా ఇది?
BHEL.
BHEL Vizag to ఇక్కడికి మనకు వచ్చేసి లొకేషన్కి ఎంత అంటే 700 కిలోమీటర్స్ వచ్చింది. స్కూటీ ప్యాకింగ్ ఫ్రెండ్స్, మొత్తం అన్లోడింగ్ అయింది. ఒక ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, సోఫా, 2-3 ఐటమ్స్ ఉన్నాయి. మిగతా అన్నీ అయిపోయినాయి. టోటల్గా ఖాళీ చేసినాం. బీరువా, fridge, washing machine, AC, 4-5 items ఉంది బ్యాలెన్స్. మిగతా అన్నీ పైకి వెళ్ళిపోయినాయి. కస్టమర్ ఎలా వచ్చినాయి సార్ సామాన్లు? బాగా వచ్చినాయా?
ఏమో చూడాలి ఇంకా ఫ్యాను.
మనం ప్యాకింగ్ చేసిన కాడ అయితే లోడింగ్ అయితే శుభ్రంగా వచ్చింది కదా. అది Friends, total complete.